This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present మనము rajahmundry దగ్గర అనిల్ అన్న డైరీ ఫామ్ లో ఉన్నాము. ప్రజెంట్ అన్న దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, ఒకసారి అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. అన్న ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajahmundry దగ్గర కృష్ణవరం గ్రామం అండి. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫార్మ్స్. మా దగ్గర ప్రస్తుతానికి నలభై గేదెలు ఉన్నాయండి, రెండు షెడ్లో కలిపి. ఆ షెడ్లో ఈ షెడ్లో కలిపి నలభై ఉన్నాయండి మొత్తం.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ గేదెల ధరలు ఎట్లున్నాయన్న?
తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయండి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు గేదెలు అన్నీ కూడా ఆరు పళ్ళ మీద ఉన్న రెండు ఈత గేదెలు ఉన్నాయండి. ఈయన్ని గేదెలు కూడా ఉన్నాయండి. ఇవ్వండి దూడలన్నీ.
ఓకే,
ఈయన్ని ఒక పది ఈయన్ని ఒక పది ఉన్నాయి, ఈనాల్సిన ఒక ఇరవై ఉన్నాయి గేదెలు.
ఇప్పుడు ఏమైనా తగ్గినాయన్నా? ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, తగ్గుతాయి.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తగ్గుతాయండి, ఈ నెలాఖరు నుంచి తగ్గుతాయండి గేదెలు.
ఈనకాలు బాగానే వస్తున్నాయండి ఇప్పుడు ప్రజెంట్?
మానస్తాయండి.
బాగానే వస్తున్నాయి. అని ఇప్పుడు హర్యానా గేదెలకు ఇప్పుడు ఆంధ్ర గేదెలకు తేడా ఏంటన్న? ఇప్పుడు హర్యానా నుంచి కూడా
హరి హర్యానా గేదె కూడా మనకు సెట్ అవడానికి రెండు నెలలు పడుతుందండి. అదే హర్యానా గేదెలు మూడు నెలల నాలుగు నెలల సూడి తెచ్చి తయారు చేసి అమ్మాం అనుకోండి, ఇక్కడ అన్ని క్లైమేట్కి అలవాటు పడి ఉంటుందండి. మనకి ఇంక డైరెక్ట్ మిల్క్ హీల్డింగ్ తప్ప మనం కంగారు పడక్కర్లేదు. ఇది సెట్ అవుద్దా అన్న డౌట్ లేదని సెట్ అయిపోతాయి.
అంటే ఫ్రెష్గా తెచ్చుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది సెట్, అంటే ఈ వెదర్కి సెట్ కానీ ఇక్కడ
టైం పడుతుంది, రెండు వెదర్ సెట్ అవడానికి రెండు మూడు నెలలు పడుతుంది.
ఫీడింగ్
ఫీడింగ్ అన్నీ కూడా
ఇక్కడైతే మాత్రం మామూలుగా అందరు పెట్టేది ఏనా?
అంతే అండి.
ఇప్పుడు ఎవరు?
ఇదిగోండి ఈయన ఈయన దానికి ఉందనుకోండి, ఇదిగోండి ఈయన దానికి ఉందనుకోండి, జొన్నలు కూడా పెడతామండి. ఇదిగోండి అయిపోయింది, దీన్ని మళ్ళీ సాయంత్రం వరకు పెడతారు.
ఓకే,
దాని నిండా జొన్నలు కూడా పెడతామండి.
అంటే ఈనిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నుంచి జొన్నలు ఉడకబెట్టి పెడతారన్న?
నాలుగు రోజుల వరకు జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
నాలుగు రోజుల వరకు జొన్నలు అదొకటేనా? దానికి ఏం పెడతారన్న? ఫీడింగ్ తోడు కలుపుతారు.
దాన్ని కొద్దిగా తవుడు కలుపుతామండి అంతే. తర్వాత నుంచి మనం పచ్చి చెక్కని మొక్కజొన్న పిండి తవుడు అని అన్నీ వేసేసుకోవచ్చండి, ఆ ఇబ్బంది ఉండదు.
అని ఇప్పుడు పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు వాడతారు కదా, దాని అవి వాడితే బాగా ఎక్కువ పాలిస్తాయన్న?
ఇస్తాయండి, ఫ్యాట్లు వస్తాయండి, పాలు కూడా బాగా ఎక్కువ వస్తాయి. బాగుంటాయి,
ఇప్పుడు ఇవి ఇవి పొలాల మరి పోతాయన్న? ఇవి మీరు ఎక్కడికైనా పొలాలను పంపించారనుకోండి పోతాయా?
పోతాయండి, మేహ వస్తాయండి.
పోయి తిరిగి మేసి వస్తాయి. ఇప్పుడు రేట్లు ఎప్పుడన్నా ఒకసారి ఇది ఇది ఉంది కదన్నా, ఇది ఎట్లా ఎన్ని రోజులు టైం ఉందా?
ఇది లక్ష యాభై ఐదు వేలు పడుతుందండి. రోజు మీద పదహారు లీటర్లు అవుతుందండి.
అంటే ఇది ఎన్ని రోజులు ఉందన్న టైము?
ఇంకా వారం ఉందండి టైం దీనికి.
వారం ఉంది.
వీళ్ళు ఎంచుకున్న దాన్ని బట్టి రేట్ ఉంటుందన్న. ఒకటి ఇరవైకి ఉంది, ఒకటి ముప్పైకి ఉంది, లక్షకు ఉంది, లక్ష పదికి ఉంది, తొంభైకి ఉంది. ఇక్కడ రైతు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుందండి.
ఓకే, ఫిక్స్ అయితే ఏముండదని మాట్లాడుకోవచ్చు.
మీ ఫిక్స్ అయితే మాట్లాడుకోవచ్చండి.
వాళ్ళు ఏ గేదె ఇప్పుడు మన దగ్గర మినిమం అంటే ఒక తొంభై తొంభై వేలకు మినిమం గేదె రేట్ అయితే ఉంది.
ఉందండి.
పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పూటకు ఆరు ఏడు ఎనిమిది దాకా వస్తాయండి.
సో ఒక ఐదు అయితే గ్యారంటీ ఇస్తారన్న? లక్ష.
గ్యారంటీ ఐదు ఆరు గ్యారంటీ ఇస్తానండి, ఇబ్బంది ఏం లేదండి నాకు.
ఇది ఉందన్న, ఇది ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ఉందన్న టైం?
ఇది కరెక్ట్గా వారం ఉందండి టైం.
వారం ఉంది. ఇప్పుడు నిండు సుడి ఎక్కువ ఉన్నాయన్న ప్రజెంట్?
అవునండి, ఇదిగోండి, ఇది ఇది నిండు చూడండి, ఇది నిండు చూడి. ఇదిగో ఇది పదిహేను రోజులు ఉందండి టైం. మెత్తం చాలా మంచిదండి ఇది.
ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు అనుభవం ఉన్నా లేకపోయినా సరే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అనుభవం లేకుండా ఒక కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు అనుకున్నా, వాళ్ళు ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలన్న?
అన్నీ మనకి అడ్డర్ క్వాలిటీలు బాగుండాలండి, వెనకాల మలుగు తీరి బాగుండాలి, గేదె సైజు ఉండాలి, మనకి రొమ్ములు నాలుగు సమానంగా ఉండాలి. ఇవ్వండి, అది డెలివరీ అవడానికి రెడీగా ఉందండి, ఇది డెలివరీ అవడానికి రెడీగా ఉంది, ఇది డెలివరీ అయిపోయిందండి.
ఓకే.
ఇదిగోండి, అది డెలివరీ అయిపోయింది. ఇదిగోండి, అటుపక్క కూడా ఉంది. మీరు ఏ గేదెని చూసుకున్నా సరే అడ్డర్ క్వాలిటీ విధంగా ఉంటుందండి. ఉదయం ఐదు గంటల పాలు తీస్తామండి, మళ్ళీ సాయంత్రం కూడా చూసుకోవచ్చు, ఏడు ఏడు అవుతుందండి ఇది. ఇది నిన్న నైట్ అయిందండి, ఇది ఏడు ఏడు అవుతుందండి. ఏడు లీటర్లు జున్ను పాలు తీసాం. ఇది ఒక రెండు రోజులు అవుతుందండి. ఇది ప్రస్తుతానికి ఆరు ఆరు అవుతుందండి. ఇది కూడా
అంటే వచ్చిన వాళ్ళు ఒక రెండు మూడు పూట్ల పాలు చూసుకోవచ్చా అన్న ఇక్కడ?
ఇక్కడే ఉండి చూసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదండి. రెండు మూడు
సో మీరు కూడా ఎవరైనా సరే వచ్చేటోళ్ళు ఉంటే కొంచెం ఓపికతో వచ్చి ఒక రెండు పూటలు ఉండి పాలు చూసుకోమని.
ఇదిగోండి రొమ్ము మేడం కూడా అంత ఉందో ఆ రొమ్ము మేడం ఉండాలండి గేదెకి ఎప్పుడైనా సరే.
ఓకే, గ్యాపు
గ్యాప్ ఉండడం వల్ల ఏమంటే పాలు సమానంగా వస్తాయండి. మొత్తం మా గేదెలు అన్నీ కూడా అదే రొమ్ము మేడం ఉంటాయండి, మొత్తం
అంటే ఎడము అట్లే ఉండాలా, నాలుగు కూడా సమానంగా ఉండాలా?
సమానంగా ఉండాలి. సైజ్ అండి, ఆరు పళ్ళు ఉన్నాయండి, ఆరు పళ్ళు ఉన్నాయండి గుడ్లు అన్నీ కూడా.
ఏదండి సూపర్ నేపియర్ అన్న?
కాదండి, కోఫోర్ అండి.
కోఫోర్. మొత్తం ఎన్ని ఉన్నాయన్న ఇప్పుడు?
మొత్తం నలభై ఉన్నాయండి.
నలభై ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుందండి ఇక్కడ కొంటే?
ట్రాన్స్పోర్ట్ ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుని ఇవ్వడం జరుగుతుందండి. ఐదు పైన కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ దారిలో పీసీ ఖర్చులు పెట్టుకుంటే సరిపోతుందండి, బండి మేము మేము పెడతామండి.
అంటే అంటే ఎట్లా అంటే మధ్యలో ఎవరన్నా ఆపితే అట్లా
ఐదు పైన తీసుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు పెట్టుకోవాలి.
అంటే ఎంత అడుగుతుంటారన్న అట్లా ఎవరన్నా?
ఒకరికి వెయ్యి అవ్వచ్చు లేదా ఒకరికి రెండు వేలు అవ్వచ్చు, లేదా ఒకరికి అవ్వకపోవచ్చు, చెప్పలేం.
అంటే మధ్యలో స్టేట్ దాటేటప్పుడు ఎంత అడుగుతారని
ఏదైనా ఏదైనా సెస్వాలు కానీ
అవి ఏమైనా ఉంటే ఆ నిమిత్తం వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరైతే కొంటారో వాళ్ళు పెట్టుకోవాలి.
అంతే. అవునండి.
అకామిడేషన్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు ఎవరైనా?
ఇక్కడ ఇక్కడ ఉన్నా కూడా రూమ్స్ ఉన్నాయండి, ఫుడ్ అది కూడా మేమే పెట్టుకుంటాం, వాళ్ళకి ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ రెండు పూట్ల బాల్ చూసుకుని వాళ్ళు ఓకే అనుకున్నాకనే తీసుకుని వెళ్ళొచ్చండి, ఇబ్బంది లేదు.
అని ఇప్పుడు ఇక్కడ ఎన్ని అయితే గేదెలు ఉంటాయన్న ఇప్పుడు ఉన్నట్టు?
అన్ని రెండు అయితే మూడు అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ అయితే ఉండవండి, ఫస్ట్ అయితే వల్ల పొడుగు ఆపులు అవి వస్తాయండి.
మూడు అయితే ఫస్ట్ అయితే అయితే ఉంటాను.
అది ఒకటండి. ఇక అనుభవం ఉన్న వాళ్ళే డైరీ పెట్టుకోవాలండి, అనుభవం లేకపోతే పెట్టక్కర్లేదండి నన్ను అడిగితే.
ఏది
అను అనుభవం లేకపోతే వాళ్ళు ఏముందంటే గేదెలు కొనేసుకుంటున్నారండి. ఒక ఐదారు గేదెలు ఐదారు గేదెలు కొనేసుకునండి. వాటి గురించి ఏమన్నా సరైన వ్యక్తిని తెచ్చుకో కూడా తెచ్చుకుంటలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం అన్ని గేదెలు తీసుకెళ్ళిపోతున్నారండి. వర్కర్ ఏం చేస్తాడంటే కొత్త ఊపు మీద రెండు రోజులు చేస్తున్నాడు, ఎగిరిపోతున్నాడు. ఇతనికి ఏం తెలదు, పాలు పోతాయి. ఒక్క పూట పాలు తీయకపోయినా సరే పాలు పోతాయండి.
అవునులే.
ఒక్క పూట దూడకి ఎక్కువ పాలు తాగేసినా దూడ పోతుంది.
అంటే ఎక్కువ పాలు తాపకూడదు అట్లా.
ఆ దో అదే దానాలు సరిగా పెట్టుకోవాలండి. పచ్చగడ్డి ఉండాలి, పచ్చగడ్డి ఉండాలి, ఎండుగడ్డి ఉండాలి, షెడ్ ఉండాలి, వాటర్ సమృద్ధిగా వాటర్ ఉండాలండి.
అవునులే.
గేదెలకి తాగినంత వాటర్. ఇవన్నీ మేము ఆ కుండీ నిండా పెడతాం, మూడు పూటలు పెడతామండి వాటర్. ఫుల్గా వాటర్ తా వాటర్ తా దానికి వదిలేస్తే అది అది ఎంత తాగుదాం అనుకుంటే అంత తాగాలండి, అంతే. మన బకెట్లతో తెచ్చి పెడతాం కాబట్టి చేయకూడదు.
అవును.
ఈ ఈ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు రెండు పూటలు కడగాలండి గేదెల్ని. ఇవన్నీ ఇప్పుడు అంతగా కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఒక రెండు మూడు డైరీలు తిరగండి, అక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నారు చూసుకుని వచ్చి గేదెలు కొనుక్కోవచ్చు. అది ఒకటి. మీ ఊర్లో ఉన్న ఎవరన్నా రైతులు ఉంటారు కదండి, డైరీ ఫామ్ ఉన్నవాడు, వాళ్ళని ఒకళ్ళని తీసుకుని వచ్చుకునండి. మేము ఇలా గేదెలు తీసుకుంటాం అనుకుంటున్నాం, మాకు గేదెలు సెలెక్ట్ చేసి పెట్టిన ఒక్క పూట వాళ్ళని తీసుకొచ్చుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. మంచి గేదెలు సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు.
అవునులే.
కొత్తగా పెట్టుకునే వాళ్ళకి నా ఇన్స్ట్రక్షన్స్ ఇదండి. ఏంటంటే ఎవరన్నా ఒకటండి, లాస్ అవ్వకూడదు కదండి. ఇప్పుడు గేదెని తీసుకెళ్తారు, అక్కడ వెళ్ళాక ఇప్పుడు గేదెలు సరిగా మెయింటైన్ చేయకుండా పాలు ఇవ్వట్లేదంటే మేము ఏం చేయగలం కదా.
దానికి తగ్గట్టు తిండి
ఎక్కడో పది గేదెలు ఇచ్చిన కాడ ఒక గేదె డిఫరెన్స్ వస్తుందండి. అలాగే నేను దేవుడిని ఏం కాదు, పది చోట ఉన్నదండి.
ప్రతి చోట.
అంతేగాని పదికి పది తేడా రావు కదండి, వస్తాయా? రావు కదా.
అవును.
మనం కూడా నమ్మ నమ్మకంగా ఇస్తామండి గొడ్లు, మంచి ఇస్తాం, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అన్ని విధాలు ఇక్కడ చూసుకుని రెండు పూటలు కదా మూడు పూటలు చూసుకునే తీసుకెళ్ళొచ్చండి.
సో ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళైతే ముందైతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని ఒక ఐదారు డైరీ ఫామ్లు తిరిగి
ఒక ఒక రెండు మూడు డైరీలు చుట్టుపక్కల తిరిగి ఒక రెండు రోజులు అక్కడ అక్కడ వర్క్ చేయండి, పర్లేదు, తప్పలేదు. వర్క్ చేసి లేదా చూసైనా సరే చేయొచ్చండి, ఇబ్బంది లేదు.
వాళ్ళు ఏం ఫీడింగ్ పెడుతున్నారు, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అంటే వర్కర్ మీద వదిలేసిపోతే మాత్రం దెబ్బ అయిపోతుంది.
అన్ని కూడా దెబ్బ అయిపోతారు.
అంటే వర్కర్లు సరిగా అంటే పెట్టడం కానీ పాలు చూసుకోవడం కానీ అట్లా చేయరు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోతాం, మనం ఎక్కడికి వెళ్ళిపోతామండి, వాళ్ళు చేస్తారులే అని.
మనం ఉండి చేపించుకోవడం వేరు, వాళ్ళ మీద వదిలేయడం.
ఇప్పుడు మీ మేము పది నిమిషాలు కానీ మనవాడు గడ్డికి వెళ్ళారండి, ఇంకొక అతను వస్తాడు ఇప్పుడు. ఆయన వచ్చి చూసుకోపోవడం ఇక్కడ అన్ని ప్యాళ్ళు చేస్తుంటాను వేస్ట్ కానీ అవి తొక్కుతూ మళ్ళీ అవి అక్కడ గత్తరవడం జరుగుతుంది. అదే ఆ మనిషి మన మనం చెప్పకపోయినా మనం చెప్పించుకోకుండా చేసి వర్కర్ని పెట్టుకోవాలండి. ఒక రూపాయి ఎక్కువైనా ఎగస్ట్ అయినా సరే మనం చెప్పకుండా చేసి వర్కర్ని పెట్టి చేసుకోవడం మంచిదండి.
వెయ్యి అయినా రెండు వేలైనా సరే వాళ్ళైతే ప్రాపర్ గా మనం చెప్పకపోయినా సరే వాళ్ళు చేసేటట్టు ఉంటే.
చేసుకుని పోతారండి వాళ్ళు.
కొంతమంది ఏంటంటే ఈ బీహార్ వర్కర్లు చెప్పకుండా చెప్పబెట్టకుండా కూడా వెళ్ళిపోతుంటారు.
వాళ్ళ ఇంకా వాళ్ళ నొప్పి తగిలిందంటే రాత్రి రాత్రి బ్యాగ్ చదువుకుపోతారు.
డైరీ ఫామ్ చెప్పేసి.
అక్కడ ఏమైనా విలువైన వస్తువు కూడా పట్టు పారిపోతాను అంతే.
<laughs> ఆ, ఆ,
ఎంతమంది చూడలేదండి. బళ్ళు అట్టుపోయి బస్ స్టాండ్లో వదులుతాం, రైల్వే స్టేషన్ వదులుతాం, చాలా మందిని చూసేవాడిని.
ఆ,
పాపం చాలా మందికి కూడా నేను అందుకని బీహార్ వాళ్ళు ప్రిపరేషన్ చేయట్లేదండి అసలు.
ఆ,
ఏంటంటే వాళ్ళు పారిపోయిన కానీ మా మీద పడిపోతారండి.
ఆ, ఆ,
పెట్టితే ఉండేవారండి. బీహార్లో పెట్టుకుంటే ముప్పై సంవత్సరాల పైన పెట్టుకునే వాళ్ళని, ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి.
ఆ, అవునులే.
ఆడు కొద్దిగా అనుభవం ఉంటుందండి. ఇరవై సంవత్సరాలు లోపు ఇప్పుడు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు కూడా బీహార్ వచ్చేస్తున్నాడు, మందు ఆగేస్తున్నాడు, గుట్కా వేస్తున్నాడు.
ఆ.
అదే వర్క్ అవ్వదు కదండి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక రెండు గేదెలు మూడు గేదెలు అంటే మనం ఎవరన్నా పిలిస్తే వచ్చి పాలు పిండుతారు. అదే పెద్ద డైరీ ఫామ్ ఉంటే ఒక ఇరవై గేదెలు ఇరవై గేదెలు అంటే ఎవరు పిండుతారు?
అవును, ఇప్పుడు అదే అంటారండి.
ఎవరు పిండరు,
ఎవరు పెట్టరండి. ఓ పూట పాలు కానీ పెట్టకపోతే పాలు పోతాయండి.
పాలు పోతాయి.
ఏంటంటే పాలు పుట్టవు, గేదెకి గేదె నీరసం చేసేద్దండి.
ఆ, ఆ. ఇప్పుడు పాలు మళ్ళీ ఎన్ని గంటలకు పిండుతారని ఇక్కడ మామూలుగా?
ఉదయం ఐదు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి పెడతాను.
ఐదు గంటలకి. ఉమ్. చూసుకోవచ్చు మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ గేదెలు కావాలనుకుంటే Murrah జాతి, గ్రేడ్ Murrah అన్న బ్రీడ్లలో వచ్చేసి ఏవేవి ఉంటాయన్న?
ఒరిజినల్ Murrah, గ్రేడ్ Murrah, బన్నీ మూడు ఉంటాయి.
ఆ, బన్నీ ఈ మూడు బ్రీడ్లు ఉంటాయి. ఈ మూడు బ్రీడ్ల గేదెలు ఉంటాయి. నిండుసుడి గేదెలు ఉంటాయి, పాడి గేదెలు ఉంటాయి. నిండుసుడి గేదెలు అంటే ఒక వారం పది రోజులు పదహైదు రోజులలో ఈనవలసిన గేదెలు. ఈని జున్ను పాల మీద ఉన్న గేదెలు రెండు రోజులు మూడు రోజులు వారం రోజులు అంటే ఒక పదహైదు రోజులు లోపలైనా ఈనేసినటివి.
అవునండి, అవును.
ఆ, అలాంటి గేదెలు ఉంటాయి.
పది అన్ని కూడా పదిహేను రోజులు పెట్టి
ఆ, చూసుకొని అన్ని విధాలుగా చెక్ చేసుకొని మీరు గేదెలు కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అనిల్ అన్న చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్లో ఉంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది. మీరు అన్న వీడియో కాల్ చేస్తే గేదెలు చూపించి
మన మనకి వాళ్ళు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చండి.
ఉమ్,
ఇరవై నాలుగు గంటలు ఎప్పుడో ఒక రోజు ఉండం కానీ ఇరవై నాలుగు గంటలు కూడా షెడ్లో వీడియో కాల్ చేసి చూసుకోవచ్చండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు బయలుదేరేటప్పుడు వీడియో కాల్ చేసి చూసుకుని వాళ్ళు చూపించింది ఏ గేదె ఉందో ఉదయానికి అలా వచ్చినప్పుడు కూడా అదే గేదె ఉంటుంది.
ఉమ్, ఉమ్.
వీడియో కాల్ చేసి చూసుకోవచ్చండి.
అన్న కొంతమంది ఏమంటుంటారంటే అంటే గేదెలు కొనేంత వరకే ఉంటారు కానీ కొనిన తర్వాత ఫోన్లే అసలు లిఫ్ట్ చేయరు, ఆన్సర్ చేయరు అట్లా అంటారు.
మాకు అలాంటిది ఏమి ఉండదు. ఫస్ట్ కొనక ముందు ఎంత అలా ఉంటుందో రెస్పాండ్, కొన్నాక కూడా అంతే రెస్పాండ్ అవుతామండి మేము.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు బోల్డు పెట్టుబడి పెడుతున్నారండి.
ఉమ్,
వాళ్ళు ఏం రిఫండ్ తెస్తాడని కాదండి, అక్కడికి వెళ్ళాక చిన్నది ఏదో ప్రాబ్లం రావచ్చు, ఒక ఫీవర్ రావచ్చు, దాన్ని మెడిసిన్ చెప్తామండి.
ఉమ్, ఉమ్,
అంతేగాని వెళ్ళిన గేదె తీసుకొచ్చేస్తానని చేయడు కదండి రైతు. ఏదో ఆడికి ఏదో ప్రాబ్లం అన్న నాకు ఇలా చేత రూమ్లో పాలు తక్కువ వస్తుందని చెప్తే చిన్న మయ్య వస్తున్నాయో వస్తే రిఫండ్ చేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఎక్కువ అదే మయ్య వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా రిఫండ్ చేసుకోవచ్చు.
ఉమ్. రీప్లేస్ మీరు కూడా రీప్లేస్ రీప్లేస్ చేస్తారన్న ఇక్కడ చేస్తే అంటే గేదెను మార్చి ఏదైనా సరే.
పాలు అంటారా మన పెడు మార్చు ఓన్లీ పాలు మాత్రం తగ్గ పాలు తగ్గకుండా చూసుకోవాలంటే వాళ్ళు దానాలన్నీ మెయింటైన్ చేసుకోవాలండి.
ఆ, ఉమ్,
దానివల్ల ఇప్పుడు ఎక్కువ రిఫండ్ ఏమి ఉండవు కదా.
ఆ, ఉమ్,
ఎక్కడో నూటికి నాలుగు గేదెకు మై రావచ్చు అంతే.
ఉమ్, ఉమ్,
ఒకటి ఈయనకు ముందు రాకపోయినా ఈయనకు ఒక దానికి వస్తుంది, దానికే పాపం అతనే చేయలేడు, మనమే చేయలేడు, దాన్ని రీప్లేస్ చేస్తాం.
ఉమ్, ఆ, ఉమ్,
అందుకే రైతు ఫోన్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే టక్కన లేపుతాడు. ఏంటంటే ఆ నైట్ మీద ఏ అవసరం వచ్చిందో ఈయన అన్న అన్న ఈయన నాకు పేదోడు పుట్టిందని సంతోషంగా మాట్లాడడానికి చేయొచ్చు, అంతే కదండి.
ఉమ్, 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 అవును అవును.
అందులో మంచి ఉంటది, నష్టం ఉంటది, లాభం ఉంటది.
ఉమ్.
చెడు వార్త ఉంటుంది, మంచి వార్త ఉంటుంది.
ఓకే.
అందుకని రైతుకు ఫోన్ లిఫ్ట్ చేస్తానండి నేనైతే.
ఓకే.
ఏంటంటే చాలా మంది నాకు ఫోన్ చేస్తారండి, అన్న చెప్పన్నా ఏంటంటే అన్న నాకు ఏది తినిందన్న, పేదోడు పుట్టిందన్న, లేకపోతే మాదోడు పుట్టిందన్న, బాగుందన్న, హ్యాపీ అని అని చెప్తారండి.
ఉమ్, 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 ఆ, ఆ.
ఆ వార్త కూడా మంచిదండి మనకి, ఫోన్ లేదు బాబు బాగానే ఇచ్చామనుకుంటాం. అదే.
ఓకే అన్న, thanks అన్న.